హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళల ఖాతాలలోకి ఈ రోజున ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం డబ్బులైతే విడుదల చేయబోతుందండి. అలాగే ఈ రోజు నుంచి ఎవరెవరి ఖాతాలలోకి డబ్బులు అనేది జమ కాబోతున్నాయి, వీటితో పాటుగా విద్యార్థులకు సంబంధించి కూడా డబ్బులు అయితే విడుదల చేస్తున్నారండి. సో ఈ యొక్క విద్యార్థులకు సంబంధించి ఏ పథకానికి సంబంధించిన డబ్బులు ఈ యొక్క ఖాతాలలోకి పడబోతున్నాయో పూర్తి వివరాలు వీడియోలో తెలియజేస్తాను. వైఎస్ఆర్ చేయూత, ఈబీసీ నేస్తం డబ్బులు కనుక మీకు ఇంకా పడకపోతే వీడియోని స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. అలాగే మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు సంబంధించిన ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా తెలుసుకోవాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉండండి. ఫ్రెండ్స్, గవర్నమెంట్ నుంచి ఏ చిన్న అప్డేట్ అయినా సరే మహిళలకు సంబంధించి వచ్చిన వెంటనే నేను మీకు ముందుగా వీడియో చేసి తెలియజేస్తాను. కాబట్టి మీరు సబ్స్క్రైబ్ అయితే చేసుకుని రెగ్యులర్గా మన ఛానల్ని వాచ్ చేస్తూ ఉండండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు, విద్యార్థులకు ఏపీ సీఎం జగన్ గారు ఈ రోజు నుంచి ఖాతాలలోకి డబ్బులు అయితే విడుదల చేస్తున్నారండి. సో ఎంత మొత్తంలో విడుదల చేస్తున్నారు, మహిళలకు ఎంత మొత్తంలో ఏ పథకాలకు సంబంధించి, అలాగే విద్యార్థులకు ఏ పథకాలకు సంబంధించి పడుతున్నాయో పూర్తి వివరాలు కనుక మనం చూసుకున్నట్లయితే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే ఈ యొక్క వైఎస్ఆర్ చేయూత పథకానికి సంబంధించి అనగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గాలకు సంబంధించినటువంటి మహిళలు ఎవరైతే ఉన్నారో అటువంటి వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలను వైఎస్ఆర్ చేయూత పథకం కింద అయితే ఇస్తూ ఉందండి. ఈ యొక్క పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయల చొప్పున నాలుగేండ్లలో డెబ్బై ఐదు వేల రూపాయల వరకు ఇస్తామని ప్రకటించిన ప్రభుత్వం ఇప్పటి వరకు మూడు విడతల డబ్బులను గత ఏడాదికంతా కూడా కంప్లీట్ చేసింది. ఇక తాజాగా ఈ యొక్క నాలుగో విడతకు సంబంధించిన పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలను రీసెంట్లీ అయితే విడుదల చేసిందండి. ఎన్నికల కోడ్కి రాక ముందు ఈ డబ్బులు అయితే విడుదల చేశారు. ఎన్నికల కోడ్ అనేది విడుదల చేసిన తర్వాత మనకు ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు చాలా మందికి అయితే ఇంకా క్రెడిట్ కాకుండా ఆగిపోయాయి. అయితే ఈ నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ యొక్క వైఎస్ఆర్ చేయూత పథకానికి సంబంధించిన లబ్ధిదారులకు ఎన్నికల కోడ్ రాక ముందుగా అక్కడక్కడ మనకు మండల కేంద్రాలలో మనకు మీటింగ్స్ అనేది కండక్ట్ చేసి నలభై ఐదు నుంచి అరవై సంవత్సరాల వయసు కలిగిన ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ అక్క చెల్లెమ్మలకు పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయల చొప్పున నేరుగా అయితే చెక్కుల రూపంలో పంపిణీ చేసి వాళ్ళ యొక్క ఖాతాలలోకి మీటింగ్ ఎప్పుడైతే వాళ్ళకి కండక్ట్ చేశారో ఆ రోజున వాళ్ళ ఖాతాలలోకి డబ్బులు అయితే విడుదల చేశారండి. అయితే ఎన్నికల కోడ్ వచ్చిన తర్వాత ఈ ప్రక్రియ నిలిచిపోయింది. ప్రజెంట్ చాలా మంది ఈ యొక్క వైఎస్ఆర్ చేయూత పథకానికి సంబంధించిన డబ్బులు అనేది పడకుండా వెయిట్ చేస్తున్నారన్నమాట. అయితే తాజాగా మనకు ఈ రోజున ఏపీ రాష్ట్ర ప్రభుత్వం శుభవార్త చెప్పిందండి. ఈసీ మనకు మరోసారి పర్మిషన్ అనేది ఇవ్వడం జరిగింది. ఈ యొక్క పర్మిషన్ ఏంటంటే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ఈ యొక్క చేయూత పథకానికి సంబంధించినటువంటి లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళందరూ కూడా మీరు తిరిగి ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు అయితే మీరు వేసుకోవచ్చు. సో దీనికి ఎటువంటి ఆంక్షలు అయితే లేవు. కానీ మీరు ప్రచారాల్లో మాత్రం వాడొద్దని మన యొక్క రాష్ట్ర ప్రభుత్వానికి ఈసీ పర్మిషన్ ఇచ్చింది. సో కాబట్టి ఈ యొక్క వైఎస్ఆర్ చేయూత అనగా పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయల చొప్పున మొత్తంగా మనకు ఈ ఏడాది అంటే నాలుగో విడతకు సంబంధించి ఇరవై ఎనిమిది లక్షల మందికి డబ్బులు వేయాల్సి ఉండగా ఇంకా దాదాపు నలభై శాతం మందికి పైగా డబ్బులు అయితే ఇంకా క్రెడిట్ కాలేదండి. సో ఈ డబ్బులు అనేది మనకు ఈ రోజు నుంచి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ మనకు one by one one by one డబ్బులు అనేది క్రెడిట్ అవుతూ వస్తాయి. ఒకసారి మీరు ఈ రోజు ఈవినింగ్ నాలుగు పైన అయితే మీరు అమౌంట్స్ అయితే చెక్ చేసుకోండి మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి. మీకు ఈ రోజు కనుక పడకపోతే సో రేపు పోయిన పడితే పడే అవకాశం ఉంటుంది. ఇక ఈ రోజు నుంచి స్టార్ట్ అయితే మనకు వన్ బై వన్ పడుతూ వస్తాయి అన్నమాట. సో మనకు ర్యాండమ్గా ఈ యొక్క అమౌంట్స్ అన్ని కూడా మహిళల ఖాతాల్లోకి క్రియేట్ అయితే అవుతాయి. ఇక రెండోదిగా చూసుకున్నట్లయితే ఈబీసీ నేస్తం ఈ పథకానికి సంబంధించి ఎన్నికల కోడ్ ఒక రెండు రోజులు ముందుగా ఈ యొక్క పథకాన్ని అయితే లాంచ్ చేసింది ఏపీ సీఎం జగన్ గారు. ఈ పథకం కింద నలభై ఐదు నుంచి అరవై సంవత్సరాల వయసు కలిగినటువంటి మహిళలకు మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం మూడేళ్లలో నలభై ఐదు వేల రూపాయల వరకు ఇస్తామని చెప్పారండి. నలభై ఐదు వేల రూపాయల్లో మనకు ముఖ్యంగా చూసుకున్నట్లయితే రెండు విడతల్లో వాళ్ళకి ముప్పై వేల రూపాయలు అయితే ఇచ్చారు. నాలుగు మనకు మూడో విడత కింద ఆ పదిహేను వేల రూపాయలని రీసెంట్లీ విడుదల చేశారండి. ఎన్నికల కోడ్ వచ్చాక బ్రేక్ అయింది. సో మనకు వైఎస్ఆర్ చేయూత ఎలాగైతే బ్రేక్ అయిందో అదే విధంగా మనకు ఈ యొక్క ఈబీసీ నేస్తం సంబంధించి కూడా బ్రేక్ అయితే అవడం జరిగింది. ఈ యొక్క బ్రేక్ అయిన తర్వాత ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మనకు ఈసీ దగ్గర పర్మిషన్ అయితే అడిగింది. సో ఇది మాకు పాత పథకం అండి, సో మేమైతే అమలు చేసుకుంటాము అంటే ఈసీ ఏం చెప్పిందంటే మీరు పాత పథకాలని అంటే ఎన్నికల కోడ్ రాకముందు మీరు ఏదైనా పథకాన్ని ప్రారంభించి ఉంటే ఖచ్చితంగా దాన్ని అమలు చేసుకోండి, ఎటువంటి ఆంక్షలు అయితే దానికి లేవు. కానీ ఒక కండిషన్, మీరు మీ యొక్క మీటింగ్స్లలో రాజకీయ సంబంధించినటువంటి సభ సమావేశాలలో ఈ యొక్క ప్రస్తావన తీసుకురాకూడదు. ఈ ప్రస్తావనని కనుక మీరు తీసుకుని వస్తే ఖచ్చితంగా మీకు ఈ యొక్క ఎన్నికల కోడ్ ఉల్లంఘన అయితే మీరు మించిన వారు అవుతారు. కాబట్టి మీకు ఈ పథకాన్ని అయితే మేము క్యాన్సిల్ చేస్తామండి. ఆల్రెడీ పక్కనే ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రంలో ఎన్నికలకు ముందుగా వాళ్ళకి ఏం జరిగిందంటే రైతు బంధుకి సంబంధించిన డబ్బులు అయితే విడుదల చేయమని చెప్పారు. సో చేసుకోమని చెప్పారు. వాళ్ళు ఏం చెప్పారంటే పబ్లిక్ మీటింగులో మీరు మెన్షన్ చేయొద్దంటే ఆ ఒక రాజకీయ నాయకుడు ఏం చేశారంటే రేపు ఉదయం తెల్లారేసరికల్లా మీరు ఛాయ్ తాగే టైం కంతా కూడా మీ ఫోన్లలో టింగ్ టింగ్ అని మెసేజ్లు వస్తాయి, రైతు బంధు డబ్బులు మీ ఖాతాల్లో పడతాయని ఒక బహిరంగ సభలో అయితే ఆయన ప్రసంగించారు. సో ఇది ఈసీ వద్దకు వెళ్ళిందన్నమాట కంప్లైంట్ అనేది. ఈసీ వెంటనే ఆ పథకాన్ని బ్రేక్ చేయమని మనకు ఆదేశాలు జారీ చేసి ఆ యొక్క పథకాన్ని బ్రేక్ చేసింది అనమాట. సో మనకు మొత్తం మీద మనకు ఎన్నికల సంఘం ఏం చెప్తుందంటే ఓటర్లను ఆకర్షించే విధంగా మీరు ఈ యొక్క ప్రకటనలు అయితే చేయకూడదు. అంటే డబ్బులు వేస్తున్నాం మేము, ఈ పథకానికి సంబంధించిన డబ్బులు వేస్తున్నామని మీరైతే చెప్పకూడదు అనేసి ఈ యొక్క రూల్ అయితే కండిషన్ అయితే పెట్టిందనమాట. మొత్తం మీద మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఈ రోజున ఈ యొక్క చేయూత ప్లస్ ఈబీసీ నేస్తం డబ్బులు అయితే తిరిగి మనకు పునఃప్రారంభమైతే అవుతాయండి. ఎవరెవరికైతే ఇంకా పడలేదో వాళ్ళందరూ కూడా మీరు ఒకసారి అయితే ఒక రెండు పనులు అయితే చేసుకోండి. మీరు మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ లింక్ అయిన అకౌంట్ ఏది ఉందో ఒకసారి చెక్ చేసుకోండి. ఆ అకౌంట్లోనే మీకు డబ్బులు పడతాయి. మీరు పథకానికి సంబంధించి అప్లై చేసేటప్పుడు వాలంటీర్కి మీరు ఏ నెంబర్ ఇచ్చినా అకౌంట్ నెంబర్ అనేది ఎగ్జాంపుల్గా మీకు యూనియన్ బ్యాంకు, స్టేట్ బ్యాంక్ ఉందనుకోండి. మీరు యూనియన్ బ్యాంక్ అనేది మీరు వాలంటీర్కి ఇచ్చారు. మీరు ఈకేవైసీ అంటే మీకు ఎన్పిసిఐ లింక్ అనేది స్టేట్ బ్యాంక్ అయిపోయింది. సో ఇప్పుడు మీరు మీరు వాలంటీర్కి అప్లై చేసేటప్పుడు ఇచ్చిందేమో యూనియన్ బ్యాంక్కి, కానీ ఇక్కడేమో మీరు మీకు డబ్బులు పడేది మాత్రం ఎన్పిసిఐ లింక్ అయినటువంటి బ్యాంక్ అకౌంట్లో పడతాయి. అంటే National Payment Corporation of India. Present మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా డీబీటీ పద్ధతిలో మనకు ఈ యొక్క పథకాలకు సంబంధించిన అమౌంట్స్ అయితే వేస్తున్నారు కాబట్టి మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం డీబీటీ పద్ధతిలో విడుదల చేసినప్పుడు మీ ఆధార్ కార్డుకి లింక్ అయినటువంటి బ్యాంక్ అకౌంట్లోకి డైరెక్ట్గా క్రియేట్ అవుతాయి. ఒకసారి వీడియో కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఆ లింక్ ద్వారా మీరు చెక్ చేసుకోండి. సో ఆ లింక్ ద్వారా మీరు చెక్ చేసుకుంటే మీ ఖాతాల్లోకి డబ్బులు వస్తాయో రావో మీకైతే విషయం అర్థమవుతుంది. మీరు ఎలిజిబిలిటీను కాదో కూడా అక్కడ మీకు క్లారిటీగా మెన్షన్ అయితే చేస్తుంటారన్నమాట. సో కాబట్టి మీరు ఒకసారి వీడియో కింద ఉన్నటువంటి చేయూతకు సంబంధించి ఈబీసీకి సంబంధించి మీరు డైరెక్ట్గా చెక్ చేసుకోండి. అలాగే మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మనకు విద్యార్థులు ఎవరైతే ఉన్నారో అటువంటి విద్యార్థులందరికీ కూడా ప్రజెంట్ జగనన్న విద్యా దీవెన పథకానికి సంబంధించిన ఫీజు రీయింబర్స్మెంట్ డబ్బులను ఎన్నికల కోడ్ కంటే ముందుగానే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం రిలీజ్ చేసిందండి. సో చాలా మందికి ఇంకా డబ్బులు అయితే క్రియేట్ కాలేదని, మేము కాలేజీలో డబ్బులు కట్టాలి, ఫైనల్ ఎగ్జామ్స్ మాకు వస్తున్నాయి, మేము ఏం చేయాలని చెప్పేసి చాలా మంది ఆందోళన చెందుతున్నారు. సో అటువంటి వారందరికీ కూడా ఎవరికైతే ఇంకా పడలేదో అటువంటి వారందరికీ కూడా ఈ రోజు నుంచి తిరిగి ప్రారంభించడం అయితే జరిగిందనమాట. ఎందుకు ప్రారంభించారంటే మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఈసీ పర్మిషన్ ఇచ్చింది కాబట్టి ఈ రోజు నుంచి ఈ యొక్క చేయూత, ఈబీసీ నేస్తం, జగనన్న విద్యా దీవెన అనగా ఫీజు రీయింబర్స్మెంట్ స్కీము, సో ఈ యొక్క స్కీమ్స్ అన్నిటికి కూడా మనకు లైన్ అయితే క్లియర్ అయిపోయిందనమాట. ఈసీ పర్మిషన్తో ఈ రోజు నుంచి మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళల ఖాతాలలోకి, విద్యార్థుల ఖాతాలలోకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు అయితే విడుదల చేస్తుందండి. సో ఇదండి మనకు మొత్తం మీద ఈ యొక్క మహిళలకు విద్యార్థులకు వచ్చినటువంటి సంబంధించిన పథకాలకు సంబంధించిన అకౌంట్లో పడేటువంటి శుభవార్త. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి, ఇక ఇలాంటి మహిళలకు సంబంధించి విద్యార్థులకు సంబంధించి ప్రతి చిన్న అప్డేట్ కూడా మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది వచ్చిన వెంటనే తెలుసుకోవాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా మీరు ఫాలో అవుతూ ఉండండి మన ఛానల్ని. ఫ్రెండ్స్, దయచేసి మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా వాచ్ చేస్తుండండి. ఈ వీడియోని మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేస్తే వాళ్ళు కూడా ఈ విషయాన్ని తెలుసుకుంటారు. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని మీరు డైలీ విజిట్ చేస్తుండండి. Thank you for watching.